మోటపోతుల రమేష్ గౌడ్ ఉన్నారు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నేత. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో ప్రభు ప్రభుత్వం అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండింటికి డిఫరెన్స్ ఏంది నిరుద్యోగ సమస్య మీద మన మోటపోతుల రమేష్ గౌడ్ మాట్లాడతాడు. ఒకసారి దీని గురించి మీరు కూడా వినండి. నిరుద్యోగ సమస్య మీద నిరుద్యోగ సమస్య మీద
ఏదైతే
అండ్ ఇంకొకటి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల ఉద్యోగాలు ప్రకటిస్తా అని చెప్పి అన్నారు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా మనకి వంద రోజులు దాటిపోయింది. ఇప్పటివరకు రెండు లక్షల ఉద్యోగాలు ప్రకటించలేదు. దీని మీద మోటపోతుల రమేష్ గౌడ్ గారి మాటల్లో
ఏదైతే మనము ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా కేసీఆర్ గారి నేతృత్వంలో అనేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసినాం. ఇదే ఉస్మానియా యూనివర్సిటీ పోరాటానికి పోరాటాలకు పుట్టినిల్లై ఉండే ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఒక ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి ఒక ప్రతీక అని చెప్పి మనం భావించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ ఉద్య విద్యార్థుల ఉద్యమంతోనే తెలంగాణ రాష్ట్రం వచ్చిందనే దాన్ని మనం మర్చిపోవద్దు అని చెప్పి చెప్తా చెప్తా ఉన్నాము. ఇంకోటి ఏంటంటే గతంలో మనము ఈ ప్రత్యేక రాష్ట్ర సాధన లక్ష్యమే దాని యొక్క ట్యా ట్యాగ్ లైనే ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలు.
నియామకాలు.
మన నీళ్లు మనకు కావాలి, మన నిధులు మనకు కావాలి, మన కొలువులు మనకు కావాలనే ఒక ప్రత్యేకమైన ట్యాగ్ లైన్తోనే ఆ నేపథ్యంలోనే మనము ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకోగలిగినాం, అనేక ఉద్యమాలు చేసినాం. ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమానికే ప్రత్యేకత. దేశంలో కేవలం విద్యా ఉద్యోగాల కోసం కొట్లాడిన ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమం జరిగిందంటే దేశంలో కేవలం తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలోనే జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల ఉద్యమంతోనే సాధి సఫలీకృతమైందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
అండ్ ఇంకొకటి, తెలంగాణ రావటంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కీలక పాత్ర పోషించారు. ఎంతో మంది ప్రాణత్యాగాల మీద, ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల ప్రాణత్యాగాల మీదనే తెలంగాణ వచ్చింది. వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగ ప్రకటన చేసింది, ఓకే. Then ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రెండు లక్షల ఉద్యోగాలు ప్రకటించ ప్రకటిస్తా అని చెప్పి అన్నారు. ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మూడు నెలలు దాటిపోయింది. రెండు లక్షల రుణమాఫీ కూడా చేస్తా అన్నారు. దాని మీద అసలు ఇంతవరకు అప్డేటే లేదు. ప్రతిరోజు కూడా ఆ రైతులు ఆందోళనకు గురవుతున్నారు. దీనిపైన మీ యొక్క అభిప్రాయం ఏంది? రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారు ముందే చెప్పారు.
మనము గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉండే, టిఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యమం కొలువులు ప్రధానంగా ఉంది. మా కొలువులు మాకు కావాలని చెప్పి కేసీఆర్ గారి నేతృత్వంలో ఉద్యమం చేసినాం.
ఎంచుకున్నాం. తదన తదనంతరం ఏంటంటే లక్ష ఉద్యోగాల ప్రకటన చేసింది కేసీఆర్ గారు. రాష్ట్ర ఇప్పుడు ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తొలి ముఖ్యమంత్రిగా లక్ష ఉద్యోగాలు కాదు, రెండు టర్మ్లలో రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాల భర్తీ జరిగింది. ఆల్మోస్ట్ రెండు లక్ష ముప్పై ఆరు వేల లక్ష అరవై మూడు వేల ఉద్యోగాలు కూడా భర్తీ ప్రక్రియ పూర్తి అయిపోయింది. మిగతా ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో ఉన్నది. అందులో ఏంటంటే చాలా మేరకు ఏంటంటే ఎగ్జామ్స్ పెట్టింది కేసీఆర్ గారి ప్రభుత్వం. దానికి ఏంటంటే రిజల్ట్ ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. కేవలం ఈ రేవంత్ రెడ్డి గారు కొన్ని ఉద్యోగ నియామకాల పత్రాలు దేనికైతే ఇచ్చి దాన్ని కేవలం ఏంటంటే మేమే ఆ ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి చెప్పుకున్న సందర్భాన్ని మనం చూసినాం. అది పద్ధతి కాదని చెప్పి చెప్తా ఉన్నాము. ఇంకోటి ఏంటంటే ఏదైతే కే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల పోయే ముందు ఎన్నికల నేపథ్యంలో సంవత్సరం లోపలనే రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఇప్పటికీ ప్రభుత్వం వచ్చి ఏడు నెలల కాలం అయిపో అయిపోతా ఉన్నది. ఇప్పటి వరకు చిన్న విద్యారంగం మీద చిన్న సమీక్ష లేదు. నిరుద్యోగ అరే నిరుద్యోగులను ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా నిరుద్యోగులు పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళను అడ్డగోలుగా విచక్షణ రహితంగా పోలీసులు దొనగొట్టించిన సందర్భం కనబడుతూ ఉంది. నానా భూత పదాలు మాట్లాడిన సందర్భం ఉంది. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ గతంలో తెలంగాణ ఉద్యమంలో మేము తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు కూడా ఏ ఏదైతే ఇలాంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసిరో ఇదే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల మీద పోలీసులు విచక్షణారహితంగా దాడులు చేసిర్రు. ఒక పక్క రబ్బర్ బుల్లెట్ల గాయాలు అవుతుంది, మరో పక్క లాఠీ దెబ్బలు అవుతుంది, ఒక పక్క బాష్ప గోళాలు అవుతుంది. ఆ పరిస్థితి ఏంటంటే మళ్ళీ రేవంత్ రెడ్డి గారి పాలనలోనే పునరావృతం అవుతా ఉంది. గత కేసీఆర్ గారి ప్రభుత్వంలో పది సంవత్సరాల కాలంలో ఎలాంటి ఇలాంటి సందర్భం లేదు. ఈరోజు యూనివర్సిటీ అనేది ప్రత్యేకమైన అటానమస్ బాడీ అండి. యూనివర్సిటీ పోలీసులకు ఏం సంబంధం అండి?
అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేటీఆర్ గారు IT శాఖ మంత్రిగా పనిచేశారు. ఈ తెలంగాణ ప్రభుత్వంలోకి, తెలంగాణలోకి పెట్టుబడులు పెట్టడానికి ఎక్కడెక్కడి నుంచో total all over world wide ఒక IT software companies, ఎన్నెన్నో కంపెనీస్ మన తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చిర్రు. Then once ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయింది, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో, ఈ వచ్చిన పరిశ్రమలన్నీ కూడా రిటర్న్ వెనక్కి మళ్ళీపోతున్నాయి అనేది ఈ ప్రజల యొక్క ఉద్దేశం. దానిపైన కూడా మీ యొక్క అభిప్రాయం.
గతంలో చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో అసలు IT industry అనేది లేకుండే. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణలో కేవలం మూడు లక్షలు లేని I T employees, well paid I T employees కనీసం మూడు లక్షలు లేకుండే. ఇప్పుడు అదే సాఫ్ట్వేర్ ఉద్యోగుల సంఖ్య, IT employees సంఖ్య కేవలం తొమ్మిది సంవత్సరాల కాలంలోనే తొమ్మిదిన్నర లక్షల ఉద్యోగులు ఈరోజు సృష్టించబడ్డారు. దానికి కారణం ఏందండి? దానికి కేవలం efficient minister, efficient administrator K T R గారు.
Capability క్యాపబిలిటీ ఉన్న మినిస్టర్, IT minister అంటేనే కేటీఆర్ అని చెప్పి చాలా మంది విద్యార్థులు, ఉద్యోగులు, ఈవెన్ స్టూడెంట్స్ కూడా అంటున్నారు. క్యాపబిలిటీ మినిస్టర్ అంటే ఒక కేటీఆర్ మాత్రమే అని చెప్పి అంటూ అంటున్నారు. ఇప్పుడు IT minister Duddilla Sridhar బాబుకి ఇచ్చారు. ఆయనకి ఈయనకి what is the difference between K T R and Sridhar Babu?
ఒక విషయం స్పష్టంగా తెలియ చెప్పదలుచుకున్నా, కేటీఆర్ గారు ఎఫిషియెంట్ లీడర్ అండి, efficient administration administrator, capable capable leader.
Capability ఉన్న leader KTR.
So ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో మూడు లక్షలు లేని IT employees ఈరోజు తొమ్మిది లక్షలకు వచ్చిరంటేనే దాని దాని పనితనం ఏంటంటే అనేక ఐటీఎం కంపెనీలు వచ్చినాయి, తీసుకొచ్చి ఒప్పించి ఎక్కడికి గుజరాత్కి వెళ్ళి తీసుకెళ్ళబోయే IT companies కూడా ఈరోజు కేటీఆర్ గారు ఒప్పించి ఈ రాష్ట్రానికి తీసుకొచ్చిన సందర్భం మనం అనేక.
మరి ఇంకొక ఇంకొకటి ఏంటంటే మన తెలంగాణలో ఇన్ వరల్డ్ వైడ్ ఉన్న top most companies Microsoft, Amazon, Wipro, Infosys ఇవన్నీ కూడా ఎక్కడో వేరే కంట్రీస్లో ఉండేటి అన్ని కూడా మన తెలంగాణ ప్రభుత్వంలో పెట్టుబడులు ఓన్లీ కేటీఆర్ గారు. అదే క- దారి మళ్లించి పెట్టడానికి పోతున్నారు అని చెప్పేసి అని చాలా మంది talk. What is the reason behind that?
ఏమైందంటే ఈరోజు ఈ రేవంత్ రెడ్డి గారి పాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గడిచి గడిచిన ఏడు నెలల కాలంలోనే చాలా ఇప్పుడు బేసిక్గా ఏంటంటే IT companies రావాలంటే శాంతి భద్రతలు ముఖ్యంగా.
One more thing, B R S ప్రభుత్వం ఉన్నప్పుడు కరెంట్ అనేది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్, ఇరవై నాలుగు గంటలు ఉన్నది కరెంటు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క పూటలనే పదిసార్లు కరెంటు పోతుంది. ఇట్లా కరెంటు పోవటం వల్ల కూడా ఇక్కడ IT కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, నెక్స్ట్ ఫార్మా కంపెనీస్ కానీ వీళ్ళందరూ కూడా తెలంగాణ నుంచి పెట్టుబడులు పెట్టి బ్యాక్ స్టెప్ తీసుకొని పోతున్నారు. దీనిపైన కూడా మీ యొక్క అభిప్రాయం చెప్పాలి.
ఇప్పుడు కేసీఆర్ గారి పాలన ఆ రోజు చాలా సంతృప్తి ఉండేది, కరెంట్ అయితే ఉంది. ఇప్పుడు బేసిక్గా కంపెనీలు రావాలంటే సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, సరైన శాంతి భద్రతలు ఉండాలి. ఇప్పుడు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు పడకేసినాయి. గడిచిన ఏడు నెలల కాలంలోనే దాదాపు ఇప్పుడు హైదరాబాద్లోనే చూసుకుంటే ముప్పై దాదాపు ఒక ముప్పై హత్యలు జరిగినాయండి. ఇలాంటి పరిస్థితి ఇలాంటి పరిస్థితి
అండ్ అండ్ మనం చూసుకుంటున్న తరుణంలో రీసెంట్గా just I think one week or ten days or twenty days back ago only one డేలో, విత్ ఇన్ వన్ డేలోనే నాలుగు మర్డర్స్ జరిగినాయి. గద్వాల్ ఒకటి, నెక్స్ట్ హైదరాబాద్ లోకల్ ఒకటి, నెక్స్ట్ వేరే సరౌండింగ్స్లో నాలుగు మర్డర్స్ జరిగినాయి. హత్యలు, చిన్నపిల్లల ఒక హత్య, పొలం పంచాయతీ దగ్గర ఒక హత్య, మిగతా ఇంకా రెండు మర్డర్స్ కూడా జరిగినాయి తెలంగాణ ప్రభుత్వంలో. అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న తరుణంలో ఇప్పుడు ఇలాంటి హత్యలు జరుగుతున్నాయి. నెక్స్ట్ ఈ డ్రగ్స్ గురించి కూడా డ్రగ్స్ ఫ్రీ అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఇన్ని మర్డర్స్ జరుగుతున్నాయి, డ్రగ్స్ ఫ్రీ అని చెప్పి అంటున్నారు. దీనిపైన అసలు లా అండ్ ఆర్డర్ ఎక్కడుందని చెప్పేసి అని మనకి ఎంతో మంది క్వశ్చన్ చేసి అడగమని చెప్పి అంటున్నారు. లా అండ్ ఆర్డర్ తెలంగాణ ప్రభుత్వంలో.
ప్రభుత్వంలో that is one of the different. Congress ప్రభుత్వం వచ్చినప్పుడు what is between B R S and Congress in drugs free and law and order?
ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఏమైందండి, భద్రతలు అదుపులోకి వచ్చినాయి, క్షీణించిపోయినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలనలో శాంతి భద్రతలు పూర్తిగా పడకేసినాయి.
And and one more thing, రీసెంట్గా ఒక ఫ్యూ డేస్ ఎగో ఒక జర్నలిస్టు ఒక క్వశ్చన్ అడుగుతుంటే ఒక constable police S I I think some other person police department abusing words మాట్లాడారు ఒక జర్ జర్నలిస్ట్ మీద. దానికి ఈ రెస్పాన్సిబిలిటీ ఏంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం? జర్నలిస్టులను కానీ ప్రతి ఒక్కరిని కూడా ఒక కార్యకర్తను కూడా అందరిని కూడా మేము చూసుకుంటాం, కడుపున పుట్టిన పిల్లలాగా చూసుకుంటాం అని చెప్పి చెప్పిన ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు ఒక జర్నలిస్ట్ను పట్టుకొని, ఒక సామాన్య కార్యకర్తను పట్టుకొని, ఒక జర్నలిస్ట్ పట్టుకొని ఈ ఎత్తుగా అబ్యూజింగ్ మాటలు మాట్లాడుతుర్రు. అసలు దానికి రీజన్ ఏంటి? అలా మాట్లాడడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం అంటే ఇప్పుడు ఉద్యోగాల కోసం నిరుద్యోగులు, డిఎస్సి అభ్యర్థులు రోడ్డు మీదకి వచ్చి పోట్లాడి ఫైట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ హక్కులు సాధించుకోవడం కోసం ఉద్యమాలు చేస్తూ ఉన్నారు, శాంతి శాంతియుతంగా పోరాడుతూ ఉన్నారు. ఆ సందర్భంలో ఏంటంటే వాళ్ళు పోరాడే దాన్ని ఈరోజు జర్నలిస్ట్ మిత్రులు ఎవరైతే కవర్ చేస్తూ ఉన్నారో వాళ్ళను ఈ అసభ్య ప- పద్యాలతో దూషించడం అనేది పూర్తిగా ఖండించాల్సిన విషయం. దాని ఆ దాని పట్ల ఏంటంటే విద్యార్థి నిరుద్యోగులు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఖండించాల్సిన విషయం.
అది పునరావృతం అయితే మంచిది కాదు. యూనివర్సిటీ అటానమస్ బాడీ, ఎన్ని ఉద్యమాలైనా శాంతియుతంగా ఆ, చేసుకోవచ్చు. ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే ఉద్యమాలకు పుట్టినిల్లు. ఇలాంటి ఈ పరిస్థితులు ఇంకోసారి రిపీట్ కావద్దని చెప్పి, పునరావృతం కావద్దని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యోగాలు పొందిన వారు కొంతమంది, కొంతమంది కాదు చాలామంది ఉన్నారు. ఇదే యూనివర్సిటీలో విద్యార్థులు ఉద్యోగాలు లేక ముప్పై సంవత్సరాలు వచ్చినా కానీ పొట్ట పట్ట ఏదీ లేదు, మొత్తం కూడా పైన బొచ్చు పోయింది, కింద పొట్ట వస్తుంది. ఈ రెండిట్లలో కూడా ఇటు ఊళ్ళలో పోయి పెళ్లి చేసుకుందాం లేదు, ఉద్యోగాలు వస్తాయంటే ఇక్కడ ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. దీనిపైన కూడా.